ఓ సోమరి, ఈ వాక్యం నీ కొరకే. అదేంటి ఎంత మాట అన్నారు, సోమరియా, నేను సోమరేంటి అని అనుకుంటున్నారా? అస్సలు మాట పడడం కదండి. మనం ఎన్ని చేసినా ఏమి చేసినా మన మాటే సరైనది, మనం వెళ్తున్న మార్గమే సరైనది. ఎంతమంది చెప్పినా వినం. అదే సోమరితనం. ఈ రోజు పని రేపు చేద్దాం, లేకపోతే రేపటి పని ఎల్లుండి చేద్దాం, ఇలా పనులను వాయిదా వేస్తూ ఉన్నారా? చూడండి, కష్టపడే సమయంలో కష్టపడాలి. కష్టపడకపోతే ఇదిగో ఈ సామెత ప్రత్యేకంగా నీ కొరకే. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అద్భుతకరమైన మాట ఉందండి. సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీ దొరకదు, శ్రద్ధ గలి వారి ప్రాణము పుష్టిగా నిండును. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ. చూడండి, సోమరి ఆశ పడతాడు కానీ ఏమి దొరకదంట. ఈ రోజున నీకు ఆశ ఉంది కానీ నీవు పని చేయవు కాబట్టి నీకేమి దొరకదు. అదే శ్రద్ధ గలవాడు తన పని తను చేసుకుంటూ ఒక క్రమంలో వెళ్తాడు, అందుకనే వాడు పుష్టిగా నింపబడతాడు. ఈరోజు నువ్వు అలా ఉన్నావా? సోమరిగా ఉండి ఆశ పెట్టుకున్నావు, ఆశ పడుతూ ఉన్నావు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది చేయాలి, అది చేయాలి, కుటుంబానికి ఇది కావాలి. కానీ ఎందుకు ఆ ఆశ దేనికి కదండి? ఆశ ఉంది కానీ నీలో పని లేదు. పని చేయవలసిన సమయంలో పని చేయి. పని చేయకుండా తర్వాత చేద్దామని ఆ పనిని నెగ్లెక్ట్ చేసావా, ఇదిగో నువ్వు ఆశపడ్డా నీకేమి దొరకదు. కానీ పుష్టిగా ఎవరైతే నింపబడతారంటే శ్రద్ధ గలవాడు నింపబడతాడు. తన జీవితం పైన, తను వెళ్తున్న ఆ ప్రయాణంలో, తను వేస్తున్న ప్రతి అడుగులో శ్రద్ధ, ఎస్ నేను ఖచ్చితంగా ఇది సాధించాలి. ఎవరైతే అలా ఉంటారో వారు పుష్టిగా నింపబడతారు. సోమరిగా ఉన్నవాడు ఎప్పటికీ సోమరే. అందుకనే జాగ్రత్త, ఈ సామెతను పట్టుకొని ప్రార్థించు, నీ బ్రతుకు మార్చబడుతుంది.